ఇన్సూరెన్స్ మాఫీ కోసం సొంత బావనే చంపేశాడు ఓ బామ్మరిది. ఈ రోజు ఈ ఘటన సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పిఎస్ పరిధిలో జరిగింది. బానోత్ గోపాల్ నాయక్ తన బామ్మరిది అయిన నరేష్ నాయక్ తో కలిసి కొన్నేళ్ల క్రితం ఓ జేపీసీ కొనుగోలు చేశారు. వాహనానికి ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లించే విషయంలో ఇద్దరి మధ్య వివాదం నెలకొంది. దీంతో తన బావ గోపాల్ నాయక్ ను తన స్నేహితుని సహాయంతో చంపేశాడు నరేష్. ఆ తర్వాత మృతదేహాన్ని అమీన్పూర్ శ్మశాన వాటికలో వదిలి వెళ్లారు. స్థానికులు శవాన్ని గమనించి పోలీసులకి సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తులు చేపట్టారు.
ఇక్కడ నుంచి ఖమ్మం వరకు బార్డర్ మీద, బార్డర్ మీద
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బానోతు సుధీర్ అని చెప్పి ప్రైవేట్ జాబ్ చేస్తాడు తను. వీళ్ళ ఫాదరు మొన్న నైట్ ఇంటి నుంచి వెళ్ళి తిరిగి రాలేదని చెప్పి ఈరోజు వెతుకుతున్న అతని కోసం వెతుకుతుండగా అమీన్పూర్ గ్రేవ్యార్డ్ దగ్గర చనిపోయి ఉన్నాడని చెప్పి పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటు విషయంపై కేసు నమోదు చేసుకొని విచారణ చేపట్టగా దీనిలో మృతుడు బానోతు గోపాల్, ఇతనిది పాపన్నపేట మండల్, సోమ్లా తండా, మెదక్ జిల్లా. ఇతను గత సంవత్సరం క్రితం ఇతని పేరు మీద ఒక జేసీబీ వాళ్ళ సొంత బావమరిది నరేష్ అనే అతను కొనుగోలు చేసి రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఇతని పేరు మీదనే పోస్టల్ డిపార్ట్మెంట్లో ఒక ఎల్ఐసి పాలసీ ఒకటి చేపించడం జరిగిందని తెలిసింది.
బార్డర్ ఇక్కడ నుంచి ఖమ్మం వరకు బార్డర్ మీద, బార్డర్ మీద.
అదే మన జేసీబీ లోన్ తీసుకున్నాం కదా, జేసీబీ లోన్ ఒకటని ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్.
దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి.
సింధు, పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే దారుణం చోటు చేసుకుంది. సొంత బావను హత్య చేసి బావ మృతదేహాన్ని కూడా అమీన్పూర్ శ్మశాన వాటికలో వదిలిపెట్టినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అయితే నరేష్ నరేష్ అనే బామ్మర్ది అమీన్పూర్ లోని నివాసం ఉంటున్న బానోత్ గోపాల్ ను ఇతని బామ్మర్ది నరేష్ అతని స్నేహితులు కలిసి అయితే తన సొంత బావను హతమార్చారు. అయితే వీరు స్వగ్రామం అయినటువంటి మెదక్ జిల్లా పాపన్నపేటకు చెందిన వారు అయితే పోలీసులు గుర్తించినటువంటి పరిస్థితి. అయితే బావ బామ్మర్దులు కలిసి కొన్ని రోజుల క్రితం అయితే ఒక జేసీబీని అయితే వీళ్ళు కొన్నటువంటి పరిస్థితి. ఈ వాహనం అయితే మృతుని పేరున ఉన్నందున దుర్మార్గపు ఆలోచనతో తన సొంత భావన ఏదైతే ఇన్సూరెన్స్ ఉంటుందో అది మాఫీ అవుతుందనే నేపథ్యంలో తన భావన అయితే ఈ గోపాల్ను హతమార్చినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. మొత్తంలో చూసుకున్నటువంటి అయితే దీంతో స్థానిక పోలీసులు అయితే స్థానికులకు సమాచారం ఇవ్వడంతో ఈ యొక్క కేసు నమోదు చేసి ఈ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. మృతదేహాన్ని అయితే పోస్ట్ మార్టం నిమిత్తము పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి నెలకొంది. Sindhu.
Okay, thank you Ramu.